శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి సంబంధించి ఈ యొక్క మాసంలో ప్రథమార్థం తర్వాతి వారం కూడా ప్రశాంతంగానే ఉంది, కానీ ఆఖరి వారం అంత శ్రేయస్కరంగా లేదని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క జనవరి మాసంలో ఈ యొక్క రాశి వారికి సంబంధించి సాధారణంగా వృషభ రాశి అంటేనే మనకు కావాల్సింది ఏంటి అంటే ట్రాన్స్పరెన్సీ. ఆ వ్యక్తికి గనక ఎక్కడ నమ్మకం కుదరకపోయినా first impression is the best impression అనేటువంటి ధోరణిలో వీళ్ళు అధికంగా ఉంటారు. కాబట్టి ఇంకా వృషభ రాశి వారికి సంబంధించి ఈ జనవరి మాసంలో సంక్రాంతి ముందు వరకు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులకి, గృహిణుల విషయానికి వస్తే చాలా ప్రశాంతమైన వాతావరణము, ఎటువంటి ఇబ్బంది లేనటువంటి వాతావరణమే కనిపిస్తూ ఉంది. సాధారణంగా ఏంటంటే వృషభ రాశి వారికి సంబంధించి ఏవైనా సరే కెమికల్స్కి సంబంధించి కానీ, ఏదైనా ఆయిల్కి సంబంధించి కానీ, వాటర్కి, వేడి వేడి నీటికి సంబంధించి కానీ ఇబ్బందులు అధికంగా ఉంటాయి. గృహిణుల విషయంలో ఈ విషయంలో జాగ్రత్త పాటించాలి. చిన్నపిల్లలు కూడా అంటే 12 సంవత్సరాల వరకు మనకు జాతకాన్ని పరిగణలోకి తీసుకోం, కానీ 12 సంవత్సరాలు దాటినటువంటి పిల్లలందరూ కూడా, చదువుకునే విద్యార్థులందరికీ కూడా ఇది వర్తిస్తూ ఉంది. అమ్మవారికి సంబంధించినటువంటి అంటే వాగ్దేవికి సంబంధించినటువంటి, శారదాంబికాదేవికి సంబంధించినటువంటి మంత్ర పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. ఇలా ఈ యొక్క విద్యార్థులందరికీ కూడా మంచి సత్ఫలితాలే అధికంగా గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే గనక వీరి యొక్క ఉద్యోగ స్థలంలో ఎవరైతే ఒక వ్యక్తి వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారో, వీరి సహ ఉద్యోగుల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారో, మీరు ఇంతకాలం పట్టినటువంటి ఓపిక ఏదైతే ఉందో అది నశించి బరస్ట్ అయిపోతూ ఉంటారన్నమాట. కాబట్టి మీరు అనవసరంగా మాట్లాడే మాట వల్ల కానీ, అనవసరంగా తీసుకున్న నిర్ణయం వల్ల కానీ, వచ్చినటువంటి కోపం వల్ల కానీ ఇబ్బంది పడే అవకాశం అధికంగా ఉంది. ఇక వ్యాపార స్థలంలో కూడా మీ కింద పనిచేసే వారిని మీరు కానీ అధికంగా తిట్టినా, దూషించినా, మాట్లాడినా వారు కానీ ఆ యొక్క పనిని చేయడం మానేస్తే మీ వ్యాపారానికి ఇబ్బంది. అందుకనే వ్యాపార స్థలం దగ్గర ఉండేటువంటి వ్యాపారం చేసే వాళ్ళందరినీ ఏమంటారండి? శెట్టి అనేవాళ్ళు గతంలో. అంటే వైశ్యులు మాత్రమే చేసేవారు. వాస్తవంగా అది శెట్టి కాదు, శ్రేష్ఠి. కాబట్టి శ్రేష్ఠి అంటే అన్నీ ఓర్చుకోవాలి, అన్నీ ఓపికగా ఉండాలి. అలా ఓపికగా ఉండి మీరు కానీ నిర్ణయం తీసుకుంటే అద్భుతమైనటువంటి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది ఈ మాసంలో. ఇక ఎవరైనా వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే చెప్పాను కదండి ముందే, ట్రాన్స్పరెన్సీ. అవతల మాట్లాడే వ్యక్తిలో మీకు ఏ పాటి అపనమ్మకం ఉన్నా మీరు ముందుకెళ్ళరు, దానివల్ల వివాహం ఆలస్యం అవుతుంది. కాబట్టి నిర్ణయం మీరే డైరెక్ట్గా తీసుకోవడం కంటే ఇంకెవరినన్నా కనుక్కొని మీకు అనిపించినది నిజమా కాదా అని నిర్ధారణ చేసుకొని నిర్ణయం తీసుకోండి. లేదంటే మంచి మంచి సంబంధాలు పోయేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే చాలామంది వివాహం కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఇంకెవరు వస్తే వారిని చేసుకుందాం. మీరు ఇనిషియల్ స్టేజ్లో వచ్చినటువంటి సంబంధాలు మంచి సంబంధాలు వస్తాయి. తర్వాత తర్వాతకి ఏజ్ బార్ అయితే మీకు ఏజ్ బార్ అయితే వాళ్ళకు కూడా అలాగే అవుతుంది. కాబట్టి మీకు అనిపించిన దాన్ని పరిగణలోకి తీసుకొని నిర్ణయం తీసుకోకండి. అలాగే గృహ నిర్మాణ రంగంలో ఉన్నవారికి కానీ రైతులకు కానీ, రైతులందరికీ అన్నిసార్లు ఒకటే చెబుతాను, వాతావరణ మార్పులు తప్ప, అవతల వాడిని చూసి మనం కానీ ఆ పంట వేస్తే బాగుంటుందని వేస్తే తప్ప ఎటువంటి నష్టము ఉండదు. మిగిలిన అన్ని వ్యవహారాల్లో కూడా లాభమే ఉంటుంది. భూ నిర్మాణ రంగానికి సంబంధించి ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే మీరు ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకున్నా మీ గోచారరీత్యా కాకుండా మీ గ్రహరీత్యా, మీకున్నటువంటి జాతకరీత్యా కుజుడు నీచంలో ఉన్నాడా ఉచ్చంలో ఉన్నాడా, ఈ యొక్క గృహ నిర్మాణానికి సంబంధించి కుజుడితో పాటు సూర్యుడు అనుకూలంగా ఉండాలి. ఎందుకంటే గృహ నిర్మాణం కానీ భూ క్రయ విక్రయాలు కానీ ప్రభుత్వ సంబంధిత నిర్ణయాలు కదండి. కాబట్టి జాతకరీత్యా మీకు కానీ సూర్యుడు కానీ కుజుడు కానీ నీచంలో ఉంటే మీరు ఆ పనులు చేయడం అంత శ్రేయస్కరం కాదు. ఎవరితో మరి ఎలా చేయాలండి? మేము చేసే పని అదంటే మీ ఇంట్లో ఉన్న మీ భార్యదో మీ పిల్లవాడిదో జాతకం చూసి వారిది బాగుంటే వారి జాతకరీత్యా మీరు ఈ పనులు కానివ్వండి, దానివల్ల ఇబ్బంది ఉండదు, ఉన్నత వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. అలా తర్వాతకి ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే సాధారణంగా వృషభ రాశి వారిలో ఉన్నటువంటి లక్షణం ఏంటంటే అన్నీ వాళ్ళే వెరిఫై చేసుకుంటారు, వాళ్ళే చూసుకుంటారు, మనిషిని నమ్మరు, అవతల ఎవరిని నమ్మరు, నిర్ణయాలు తీసుకుంటారు. అది మంచిదే. ఈ వాతావరణం మీకు అనుకూలంగా ఉంది కానీ మొదటి 3 వారాల్లోనే ఏ నిర్ణయం తీసుకున్నా తీసుకోండి, తర్వాతకి అంత శ్రేయస్కరమైనటువంటి నిర్ణయం అయితే కనిపించటం లేదు. అలాగే ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నటువంటి కోట్ల చుట్టూ తిరిగేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే క్యాబేజీ వేరు ఉంటుందండి. ఆ వేరుని మీరు మరుసటి రోజు ఉదయాన్నే వెళ్ళేటప్పుడు పాలల్లో నానబెట్టి రాత్రంతా నోట్లో పెట్టుకొని ఆ కోర్టుకు వెళ్ళడం వల్ల పని అవుతుంది. లేదా క్యాబేజీ వేరును ఒక తాయెత్తులో వేసుకొని నానబెట్టింది మీ ఎడమ చేతికి కట్టుకొని వెళ్ళండి, పని అయ్యే అవకాశం అధికంగా కనిపిస్తుంది. గాల్లో దీపం పెట్టి దేవుడా అనకూడదండి. షడ్జమం మానవ ప్రయత్నం, సప్తమం దైవచింతనం. మనం ప్రయత్నించేది ప్రయత్నించి తరువాతకి దేవుడికి వదిలిపెడుతూ ఈ యొక్క రెమెడీస్ పాటించాలి. అయ్యగారు చెప్పారు కదా, అది కట్టుకొని వెళ్తే మనం ఏం చేయకున్నా మన పని అయిపోతుంది అనుకుంటే అవదు. మీరు చేసే ప్రయత్నాలు చేసినా మీకు నష్టం వస్తుందేమన్న భయం ఉంటే ఈ రెమెడీస్ మిమ్మల్ని కాపాడతాయి. ఇక అందరికీ కూడా గోచారరీత్యా ఇప్పుడు చెప్పినటువంటి ఫలిస్తాయి, కానీ పర్సనల్ జాతకరీత్యా తెలుసుకోవాలి అనుకుంటే కనుక మాకు కింద కనిపించే నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ప్రత్యేకంగా ఏమైనా రెమెడీస్ చేయాలి మేము ఈ ఉద్యోగస్తులు కానీ, సినీ రాజకీయ రంగాల వారు కానీ, వ్యాపారస్తులు కానీ అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఈ యొక్క జనవరి మాసంలో ప్రత్యేకంగా విద్యార్థులకి, గృహిణులకి, వ్యాపారస్తులకి, సినీ రాజకీయ రంగాల వారికి, వివాహం కోసం ఎదురు చూసే వారికి, కోర్టు గొడవలకు సంబంధించి ఇబ్బందులున్న వారికి కాను, అలాగే ఏవైనా గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు ఎవరైనా ఉంటే వారికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి వల్ల మనకి బుధాదిత్య యోగం కానీ, అలాగే జనవరి మాసంలో జరిగేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి మార్చి వరకల్లా వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి వల్ల వచ్చేటువంటి ఎన్నో రకాలైనటువంటి మార్పుల వల్ల మనం కొన్ని రెమెడీస్ చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అవి ఏమేం చేసుకోవాలి, ఎవరెవరు ఎలాంటివి చదువుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే గనక విద్యార్థులందరూ కూడా ఓం వాగ్దేవ్యై నమః అన్న మంత్రాన్ని ప్రతిరోజు 11 మార్లు పఠనం చేస్తూ వీలైనంత వరకు వారానికి ఒక్కసారైనా సరే నీలా సరస్వతి స్తోత్రాన్ని వినడం కానీ పఠనం కానీ చేయించడం చాలా చాలా మంచిది. అలాగే గృహిణులందరూ కూడా అయితే గనక రోజు మీ ఇంట్లో ఒక చిన్న అమ్మవారి యొక్క విగ్రహం కానీ ఒక బొటనవేలు పరిమాణంలో ఒక విగ్రహాన్ని పెట్టుకొని అమ్మవారి ముందు ఒక ఒక్క పెట్టుకొని శ్రీమాత్రే నమః అనుకుంటూ 108 సార్లు కుంకుమతో అర్చన చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అలాగే ఎవరైనా ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రాన్ని ఈ యొక్క ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఎవరైతే వ్యాపారంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా చేయడం మంచిది. అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఐటీలో ఉండేటువంటి వ్యాపారస్తులు ఉంటారు, పెద్ద పెద్ద ఎంఎన్సీలో ఉండేటువంటి వ్యాపారస్తులు కూడా ఉంటారు. నేను చెప్పేటువంటిది అన్ని వర్గాల వ్యాపారస్తులకి కూడా అనేటువంటిది బాగా గమనించాలి. ఇందాక చెప్పిన ఉద్యోగస్తులకు కూడా ఒక పచారీ కొట్లో పనిచేసే ఉద్యోగస్తుడు ఉంటాడు, అలాగే ఒక ఎంఎన్సీ కంపెనీలో పనిచేసేటువంటి ఉద్యోగస్తుడు ఉంటాడు. అందరికీ కలిపి చెప్పినటువంటి మంత్రం అది. అయితే ఈ వ్యాపారస్తులు ప్రత్యేకంగా ఏం చేయాలి అంటే ప్రతిరోజు వ్యాపార స్థలంలో సాయంత్ర సమయంలో కాస్త ధూపం వెలిగించి అమ్మవారికి సంబంధించినటువంటిది ఏదో ఒక మహాలక్ష్మీదేవికి కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రపఠనం చేయడం చాలా చాలా మంచిది ఒకటి. రెండవది ఏమిటి అంటే మీరు వ్యాపార స్థలాన్ని బంద్ చేసి వెళ్ళేప్పుడు ఒక పేపర్ తీసుకొని కుడివైపు 3 సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం చాలా చాలా ఉత్తమం. మనం మార్వాడీస్ని కానీ జైష్వాల్స్ని కానీ చూసుకున్నట్టయితే వారి వ్యాపార స్థలం దగ్గర ఇలా చేస్తారు. ఎందుకంటే మన వ్యాపార స్థలం దగ్గరికి ఎంతోమంది వచ్చేటువంటి వాళ్ళు శౌచముతోని, మైలతోని, అంట్లతోని వస్తారు కాబట్టి అవేవి రాకుండా ఉండాలి, అవేవి మీకు అంటకుండా ఉండాలి అంటే ఈ రెమెడీ చేయడం మంచిది. అలాగే వ్యాపార స్థలం దగ్గర కౌంటర్లో ఒక పటికని ఉప్పులో పోసి గాజు పాత్రలో ఉప్పు పోసి పెట్టుకోవడం మంచిది.
నిమ్మకాయని గాజులో వేయడం వల్ల అది తేలితే మంచిది, మునిగిపోతే అంత శ్రేయస్కరం కాదు. అలాగే మీ క్లీనింగ్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసిన నీళ్ళతోని క్లీన్ చేయించడం వల్ల కూడా సకల గాలి ధూళి యంత్ర మంత్రాల వల్ల వచ్చినటువంటి దోషాలు కూడా పోతాయి. ఇక ప్రత్యేకంగా సినీ రాజకీయ రంగాల వారు కానీ ఎవరైనా సరే కోర్టుల్లో పనిచేసి కోర్టు కేసులతో తిరిగేటువంటి వాళ్ళు పబ్లిక్ పోర్టల్లో బాగా ఉంటారు కాబట్టి మనకు దుర్గా కవచము అనేటువంటి కవచం ఉంటుంది. ఈ దుర్గా కవచం ఎలా ఉంటుందంటే, శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్, ఇలా ప్రారంభమవుతుంది. అమ్మవారికి సంబంధించి 8 శ్లోకాలు ఉంటాయి. ప్రతిరోజు అది చదువుకోండి. ఎందుకంటే పబ్లిక్ పోర్టల్లో తిరిగేటువంటి వాళ్ళకి ఎంతో దిష్టి తగులుతుంది. అది పోవాలి అంటే ఈ మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. ఇక ప్రత్యేకంగా ఏవైనా సరే ఒక పఠనాన్ని, ఒక మంత్రాన్ని మనం జపంగా చేయడం మంచిది అనుకుంటే ఎలా అనుకుంటే, ప్రతిరోజు అసుర సంధ్యా సమయంలో పంచాక్షరి మంత్రం అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళైతే గనక శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహే తన్నో స్కంద ప్రచోదయాత్. ఎందుకంటే ఆయన భూమిని చీల్చుకుంటూ పుట్టాడు కాబట్టి భూమికి సంబంధించిన మంత్రం, కుజుడికి సంబంధించిన మంత్రము, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన మంత్రం చాలా చాలా కాపాడుతుంది. ఈ యొక్క మంత్రపఠనాన్ని, రెమెడీస్ని ఫాలో అయ్యి అందరూ కూడా చాలా శ్రేయస్కరంగా ఉంటారని కోరుకుంటున్నా. అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఎవరైనా సరే జాతకాలకు సంబంధించి ఫోన్ చేస్తూ ఉన్నారు, దయచేసి వాట్సాప్ చేయండి. ఒకవేళ కాల్ చేయదలుచుకుంటే కింద ఇచ్చేటువంటి నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. పూర్తి జాతకాన్ని 60 పేజీల్లో క్యాలిక్యులేషన్స్ చేసి మీకు పంపించి పూర్తిగా మీతోని ఒక అరగంట సేపు మాట్లాడడం జరుగుతుంది. ఈ క్యాలిక్యులేషన్స్కి గాను మాకు కాస్త 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది. గతంలో చాలామంది 5,000 6,000 తీసుకునేవారు ఉన్నారు, కానీ కేవలము 1,521 రూపాయలు మాత్రమే తీసుకుంటూ అందరికీ కూడా ఈ జాతక వసతిని కలిగిస్తూ ఉన్నాము. ఎవరన్నా కావాల్సి ఉంటే కింద కనిపించే నెంబర్కి ఫోన్ ఆర్ వాట్సాప్ చేయగలరని కోరుతున్నాము.